అందరికీ నమస్కారం అండి. నేనైతే వీడియో చేయకైతే చాలా రోజులు అవుతుంది కదా. ఇప్పుడు అందరికీ జ్వరాలు అయితే వస్తున్నాయి. నాకు కానీ జ్వరం వచ్చి అయితే తగ్గిపోయింది, మూడు నాలుగు రోజులు అవుతుంది. మా స్కూల్లో పిల్లలకు కానీ చాలామందికి అయితే జ్వరం వస్తుందని చెప్తున్నారు. ఎవరు చూసినా కానీ క్యాన్లా పెట్టుకొని ఉంటున్నారు. టైఫాయిడ్, డబుల్ టైఫాయిడ్ అని అయితే అంటున్నారు. ఇప్పుడు వచ్చే జ్వరాలకైతే మనము ముందు ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుకోవాలి ఎక్కువ శాతము. అందుకే మాకైతే ప్రతి సంవత్సరము సెప్టెంబర్ నెలలో పో పోషకాహార వారోత్సవాలు అనేది ఉండేది. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదా, ఈ దోమలకి వాటికి ఇంకా ఎక్కువ జ్వరాలు అనేవి వస్తుంటాయి. వాటర్ మళ్ళా వర్షాల వల్ల వాటర్ కానీ కలుషితం అయిపోతుంది. అలాగే దోమలు ఎక్కువ వస్తుంటాయి. వీటి వల్ల అనేది ఎక్కువ మనము ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు జ్వరాలు అనేది ఎక్కువ వస్తున్నాయి. అయితే ఓన్లీ మనం మందు మాత్రలు, ఇంజక్షన్లు మాత్రమే కాకుండా సరైన ఫుడ్ తీసుకోవాల్సి ఉంటుంది. వీటికి వచ్చేసి మనము అన్నము, ఇడ్లీ మాత్రమే కాదండి, జొన్న రొట్టె లాంటిది, సద్దలు, జొన్నలు, వాటికి సంబంధించిన ఐటమ్స్ ఏవైనా తిన్నట్టయితే కంపల్సరిగా ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. మిల్లెట్స్ అనేది ఎక్కువ వాడాల్సి ఉంటుంది. ఇప్పుడు జలుబుతో ఎక్కువ జలుబుతోనే జ్వరం వస్తుంది కాబట్టి ఫ్రూట్స్ తింటే జలుబు చేస్తుంది అని అయితే అనుమానాలు ఉంటాయి. అలా ఏమీ ఉండదు. ఫ్రూట్స్ తింటే మంచిదే, కాకపోతే వాటితో పాటుగా మిల్లెట్స్ అనేవి ఇప్పుడు ఎక్కువ తినాల్సి ఉంటుంది. రాగులు, జొన్నలు, రాగి జావ రాగి జావ చేసైనా తాపించాల్సి ఉంటుంది జ్వరం వచ్చిన వాళ్ళకి, లేదా జొన్న రొట్టె పెట్టినా మంచిదే. నేనైతే మా రాగి జావ తాగేదాన్ని. అలాగే జొన్నలు నానబెట్టుకుని అయితే కొంచెం కొంచెం తింటూ ఉండేదాన్ని. అలా ఉంటేనే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటేనే మందులు కానీ పనిచేస్తాయి. జ్వరం టాబ్లెట్ వేసుకున్నా కానీ జ్వరం అనేది తగ్గదు. ఎందుకని అంటే మనం ఫుడ్ కానీ మంచిగా తీసుకుంటేనే ఆ జ్వరం అనేది తగ్గిద్ది. ఫుడ్ తీసుకోకుండా జ్వరం టాబ్లెట్లు ఉదయం సాయంత్రం వాడుతున్నా కానీ అస్సలు తగ్గదు అన్నట్టు. అందుకోసం అనేది ఫుడ్ అనేది మంచిగా తీసుకోవాల్సి ఉంటుంది. మిల్లెట్స్ తోటి అంటే మనకి మొలకెత్తిన గింజలు లాంటివి అలాంటివి కానీ ఎక్కువ తీసుకోవాలి. లేకపోతే ప్లేట్లెట్లు పడిపోవటము, మరి ఇంకా రక్త కణాలు పడిపోయినాయని హాస్పిటల్ అడ్మిట్ కావాల్సి వస్తుంది. కాబట్టి అలా సీరియస్ కాకుండా ఉండాలని అంటే ఆకలి అయినా కాకపోయినా కొంచెం కొంచెంగా అయినా సరే ఫుడ్ అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది. వీక్ అయిపోయి బాటిల్స్ పెట్టించుకునే అంత దాకా పోకోకుండా ఓపిక చేసుకొని అయితే జ్వరం వచ్చినా టాబ్లెట్ వేసుకుంటూ ఇంజక్షన్ వేయించుకున్నా సరే మనం ఫుడ్ అనేది తీసుకున్నట్టయితే సరైన ఆహారం తీసుకుంటే తప్పనిసరిగా అసలు హాస్పిటల్ పోవాల్సిన అవసరం లేదు. జలుబు ఉంటే జలుబు టాబ్లెట్, జ్వరానికి జ్వరం టాబ్లెట్, ఈ రెండు టాబ్లెట్లు ఉదయం సాయంత్రం వాడుతూ మనం సరైన ఆహారం తీసుకుంటేనైతే హాస్పిటల్ పోవాల్సిన అవసరం లేకుండా తగ్గిపోతుంది. నేనైతే జ్వరం టాబ్లెట్ వేసుకున్నా కానీ తలనొప్పి వచ్చేది. తలనొప్పి ఎందుకు వస్తుందా అని అనుకుంటే అప్పుడు.